థర్టీ పర్సెంట్ ఆడదూడలు, సెవెంటీ పర్సెంట్ మగదూడలు పుట్టినాయి అన్నమాట ఏ చేయించినా కానీ.
కానీ ఇప్పుడు పంజాబ్ నుంచి తెచ్చినప్పుడు ఐదు చనిపోయాయని చెప్పారు కదా, మళ్ళీ వాళ్ళు ఏమైనా రెస్పాండ్ అయ్యారా?
ఎవ్వలేదండి.
అవును.
వాటికి సరి సరిపోని ఆహారము, ఇంకొకటి ఏంటంటే నాన్ స్టాప్గా కొట్టడము.
ఉమ్. ఉమ్. అన్న ఇప్పుడు కొత్తగా రైతులు మొదలుపెట్టే వాళ్ళు మీ ఆ పంజాబ్ కానీ haryana వేరే రాష్ట్రాలకు పో- పోతే ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి ఫస్ట్ ఆఫ్ ఆల్?
నేనైతే కొత్తగా మొదలు పెట్టే వాళ్ళని ఫస్ట్ అంత లాంగ్ వెళ్ళొద్దని చెప్తాను నేను.
ఓకే.
లోకల్గా వాళ్ళకి తెలిసిన ఫామ్స్లో కానీ, లేకపోతే వాళ్ళకి తెలిసిన మీడియేటర్స్ దగ్గర నుంచి కానీ చిన్నగా మొదలు పెట్టడం బెటర్.
ఉమ్.
ఒక ఐదు ఆరు తీసుకొని మొదలు పెట్టడం బెటరు. ఎందుకంటే అంత దూరం వెళ్ళేసరికి అక్కడ వాడు ఏంటంటే ఒక ట్రక్ నింపాలంటే కంపల్సరీ ఒక టెన్ యానిమల్స్ తీసుకోవాలంటాడు.
ఉమ్. అవును.
ఓ ఇద్దరు ముగ్గురు కలిసి వెళ్తే ఒకడికి నచ్చుతాయి, ఒకడికి నచ్చాయి.
ఉమ్.
ఒకడికి నచ్చిన తర్వాత వాడు ఐదు తీసుకున్న తర్వాత ఇంకోటిని ఇరకబెడతారు వాళ్ళు.
ఓకే.
వాళ్ళు మాట్లాడే మాటలన్నీ బాగానే ఉంటాయి కానీ లాస్ట్కి అయితే ఏదో విధంగా అంటే వాళ్ళు మోసం చేయాలనే వాళ్ళ ఇంటెన్షన్ ఉండకపోవచ్చు.
ఉమ్.
కాకపోతే వాళ్ళు పచ్చి ఇయ్యడంతో, మరీ పచ్చిపోయి ఇయ్యడంతో మనం నష్టపోతాం.
ఓకే.
సో అంత దూరం వెళ్ళకపోవడమే బెటర్ అనేది నా ఒపీనియన్. ఎందుకంటే ఇక్కడ దగ్గరలో కూడా చాలా దొరుకుతాయి, సంతల్లో కానీ డైరీ ఫామ్స్లో కానీ రైతుల దగ్గర కానీ బాగానే దొరుకుతాయి.
ఉమ్.
అలాంటప్పుడు అంత దూరం వెళ్ళడం ఎందుకనేది నా ఒపీనియన్. బ్రీడింగ్ చేయాలనుకుంటే అంత దూరం వెళ్ళాలి.
ఉమ్.
ఎందుకు మనం ఇక్కడ తెచ్చుకొని కూడా బ్రీడింగ్ డెవలప్ చేసుకోవచ్చు మనం కరెక్ట్ మనకు ఏ చేసే డాక్టర్స్.
ఉమ్.
కాకపోతే మన దగ్గర అంత ఏమంటారు అంత ఓపిక ఉన్న డాక్టర్స్ ఎవరు లేరు ఏ చేయడానికి. కాకపోతే ఫామ్స్లో ఎప్పుడు కూడా ఒక బుల్ ఉండడం మంచిది నాకు తెలిసినంత వరకు. ఈ ఏఐ చేయించుకోవడము ఇదంతకంటే ఈ ఏఐ చేయడం నుంచి కూడా ఇన్ఫెక్షన్స్ ఎక్కువ అవుతాయి. సో బుల్ ఉంటే ఏంటంటే దాని ఎదకు వచ్చినప్పుడు ఎద లక్షణాలను బట్టి అది క్రాస్ అవుతుంది కాబట్టి న్యాచురల్ ప్రాసెస్లో ఏమంటే ఏఐ ఎందుకు చేసుకుంటారంటే మ్యాక్సిమము మనకి ఈ ఆడదూడలు కావాలనే ఇదితోని సెక్స్డ్ సెమన్స్ అది ఇది అంటారు. కానీ మన దగ్గర అయితే అంత సెక్స్డ్ సెమన్ అంత సక్సెస్ రేట్స్ అయితే ఏమి లేవు. సో మన దగ్గర ఏ సెమన్ వేసినా కానీ ఆడదూడను మగ దూడను ఎట్లయినా మగదూడలే ఎక్కువ పుడుతున్నాయి. నా దగ్గర తీసుకుంటే రేషియో థర్టీ పర్సెంట్ ఆడదూడలు, సెవెంటీ పర్సెంట్ మగదూడలు పుట్టినాయి అన్నమాట ఏ చేయించినా కానీ.
ఓకే.
మన దగ్గర సెక్స్డ్ సెమన్స్ పెద్దగా దొరికాయి, దొరికినా costly, twelve hundred rupees two thousand rupees పెట్టాలంటే రైతులు పెట్టలేరు. మేము ఏమంటారు ఇంత పెద్ద ఫామ్ మెయింటైన్ చేస్తే నేనే పెట్టలేను. అలాంటప్పుడు చిన్న చిన్న రైతులు ఏం పెడతారు, పెట్టలేరు. సో అది
అన్న, ఇది own farm, own own land?
Own land అండి.
ఓకే. ఈ షెడ్ షెడ్డుకి ఎంత అయిందన్న ఖర్చు మీకు వేయడానికి అప్పట్లో టూ అండ్ హాఫ్ ఇయర్స్ బిఫోర్గా?
షెడ్కి నాకు షెడ్కి అప్పట్లో బాగానే ఖర్చు వచ్చింది. ఎందుకంటే షెడ్ అంతా ఇది కొద్దిగా హిల్ ఏరియా ఉండే, ఇదంతా నేను లెవెలింగ్ చేసుకొని ఇదంతా చేయడానికి. ఇంకొకటి ఏంటంటే కొద్దిగా నేను ఎక్స్పెండిచర్ ఎక్కువే పెట్టుకున్నాను. అంటే ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ లాంగ్ టర్మ్తోని నేను షెడ్ ప్లాన్ చేసుకున్నాను కాబట్టి ఇక్కడ ఎలక్ట్రిసిటీ ఓన్ ట్రాన్స్ఫార్మర్ కానీ, నేను బయోగ్యాస్ యూనిట్ ఒకటి పెట్టుకున్నాను.
ఎక్కువ పెట్టారు. ఓకే.
నా లేబర్కి మొత్తం బయోగ్యాస్ పైనే ఇదవుతుంది.
ఓకే.
నా లేబర్కి కాకుండా మా ఇంటికి కూడా బయోగ్యాస్తోనే సప్లై అవుతుంది.
సప్లై.
సో అది ఒక ఫోర్ ఎంక్యూబ్ బయోగ్యా బయోగ్యాస్ ప్లాంట్లు ఒక రెండు పెట్టుకున్నాను, ఇక్కడ ఉంటాయి.
ఓకే. ఆహా.
సో అంటే మన దగ్గర ఎలాగూ పేడ అనేది ఉంటుంది, దాన్ని వేస్ట్ చేయడం ఎందుకు అని నేను బయోగ్యాస్ ప్లాంట్ పెట్టుకున్నాను.
అవును.
నాకు దానికి ఇంచుమించుగా ఒక లక్ష ఇరవై వేల నుంచి లక్ష యాభై వేల ఖర్చు వచ్చిందనమాట. సో ఇక్కడ ఉండే లేబర్ ఒక టూ ఫ్యామిలీస్కి ప్లస్ మా టూ ఫ్యామిలీస్కి బయోగ్యాస్ సప్లై వితౌట్ మనకు గ్యాస్ ఎక్స్పెండిచర్ లేదనమాట.
ఓకే.
షెడ్ విషయానికి వస్తే అప్పుడు ఇంచుమించుగా షెడ్డు, ఈ బయోగ్యాస్ ప్లాంట్స్ కానీ, ఎలక్ట్రిసిటీ కానీ, మళ్ళీ కొత్తగా బోర్వెల్స్ కానీ, ఇవన్నీ నేను అడిషనల్గా కొన్ని నాకు అవతల ఒక టూ రూమ్స్ అడిషనల్గా వేసుకున్నాను కాబట్టి ఇంచుమించు ఒక ట్వంటీ ల్యాక్స్ వరకు వచ్చింది నాకు అప్పుడు.
ట్వంటీ ల్యాక్స్ వరకు.
ట్వంటీ ల్యాక్స్ వరకు వచ్చింది.
ఈ గ్రిల్లు కావాలని ఎట్లా ఇది చేయించారని గ్రిల్ ఏవో బయటికి?
ఇది ఇది చైన్ లింక్ ఫెన్సింగ్ ఎందుకు చేయించానంటే ఏదన్నా ఇలాగే జంతువులు కానీ ఏవే కానీ వచ్చి వీటికి డిస్టర్బెన్స్ చేయకుండా, అండ్ మనుషులు కూడా ఎప్పుడు పడితే అప్పుడు వచ్చి డిస్టర్బెన్స్ చేయకుండా ఈ గ్రిల్ అనేది నేను చేయించుకున్నాను అనమాట సపరేట్గా.
ఉమ్. ఓకే. ఉమ్. చేయించుకున్నారు. ఓకే. ఓకే.
నేను చెప్పే కాస్ట్లో ఇది కూడా ఇంక్లూడ్ అయ్యి ఉంది. ఆల్మోస్ట్ ఆల్ నేను చుట్టూ గ్రిల్ చేయించడానికి ఒక one lakh fifty thousand to two lakhs వరకు, అంటే ఈ గేట్లు పెట్టించాను అనమాట.
ఇంక్లూడింగ్ అదే. ఓకే.
మనుషులు వెళ్ళడానికి సపరేట్గా అండ్ ఆవులు వెళ్ళడానికి కూడా సపరేట్గా గేట్లు పెట్టించేసాను నేను ఎక్కడికక్కడ.
సపరేట్గా. ఓకే. ఓకే. ఇటు సైడ్ అంటే గేట్ ఉంటుంది. ఎన్ని ఆ, ఈ- ఎంత ఎన్ని ఎన్ని పడతాయన్న ఈ షెడ్లో?
ఈ షెడ్లో ఇంచుమించుగా యాభై కెపాసిటీ,
యాభై. Okay, fifty animals capacity.
fifty animals capacity.
Okay.
And దూడలకు వచ్చేసి మళ్ళీ బయట సైడు ఒకటి షెడ్ వేయించాను నేను.
ఓ. ఓకే. బుల్లు ఇదేనా బుల్లు మన ఫామ్లోది?
ఇది ఒక బుల్ ఉంది, అవతల కూడా ఒక బుల్ ఉంది.
పంజాబ్ నుంచి తీసుకొచ్చారా ఈ బుల్లు?
రెండు రెండు బుల్స్ ఉన్నాయి. లేదండి, ఇవి లోకల్గానే తీసుకున్నాను నేను.
లోకల్ తీసుకున్నారా? ఓకే. ఇదే షెడ్కి అయితే మొత్తం ఆ గ్రిల్ అయితే వేరే జంతువులకి ఇట్లా లోపలికి వెళ్ళకుండా ఎప్పుడు పడితే అప్పుడు అని చెప్పేసి సేఫ్టీ సేఫ్టీ గురించి అయితే ఆ, పెట్టేశారు.
సేఫ్టీ సేఫ్టీ పర్పస్
బాగుంది షెడ్ కూడా.
గ్రిల్ ఏర్పాటు చేస్తాను.
ఇప్పుడు దూడలకు అక్కడ పెట్టారా సపరేట్గా అక్కడ?
దూడలు ఇది ఈ ఈ రో మొత్తం దూడల కోసం అని పెట్టేశాను అనమాట.
ఈ రో మొత్తం దూడలు. ఓకే. ఇది మొత్తం ఆవులు.
ఆవులు
ఇటు ట్వంటీ ఫైవ్ ఇటు ట్వంటీ ఫైవ్ పట్టేటట్టు ఉంటాయా?
ట్వంటీ ఫైవ్ ట్వంటీ ఫైవ్ వస్తాయి.
ఓకే.
కానీ ఇప్పుడు పంజాబ్ నుంచి తెచ్చినప్పుడు ఐదు చనిపోయాయని చెప్పారు కదా, మళ్ళీ వాళ్ళు ఏమైనా రెస్పాండ్ అయ్యారా?
ఉమ్. ఇవ్వలేదండి వాళ్ళు, కాల్స్ ఆన్సర్ చెయ్యరు వాళ్ళు.
అవ్వలేదా? ఓకే.
వాళ్ళు కాల్స్ ఆన్సర్ చేయరు. ఒక్కసారి ఆన్సర్ చేస్తారు, ఎప్పుడన్నా ఒకసారి ఆన్సర్ చేసి అయ్యో అలాగైందా అని ఏదో వాళ్ళు ఇంకా సానుభూతి తె- తెలియజేస్తారు, అంతే.
ఉమ్. ఉమ్.
పెద్దగా రెస్పాండ్ అవ్వడం అంటూ ఉండదు.
ఓకే.
ఆ, పంజాబ్
అంటే చాలా రైతులు తక్కువ వస్తాయనే ఉద్దేశంతోనే చాలామంది బయటికి పోతుంటారు.
ఆ,
అంత కంపేర్ అంటే రేట్లు ఎట్లా ఉంటాయి అన్న? తక్కువ ఉంటాయి నిజంగానే అక్కడ పోయినాక మనకి ఏముండవా?
ఏముండయండి. ఆ, అంతా అంటే ఛానల్స్లో చెప్పినట్లు ఫస్ట్ ఛానల్స్లో చెప్పడం ఒకలాగా చెప్తారు, అక్కడ పోయిన తర్వాత రియాలిటీ వేరేలాగా ఉంటుంది.
ఉమ్. ఉమ్. వేరే ఉంటుంది.
అంటే వాడు చెప్పడము ఆజావ్ ఆప్కు మిలేగా
ఉమ్.
చాలీస్ సే అస్సీ హజార్ మే మిలేగా అంటారు. నలభై నుంచి ఎనభై వేలకు దొరుకుతాయని చెప్తారు.
ఆ. ఉమ్.
బట్ నలభై నుంచి ఎనభై వేలల్లో మనకు చిన్న దూడలు కూడా దొరికాయి అక్కడ.
ఆ. ఉమ్. ఓకే.
అసలు దూడలు అమ్మరు వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్. అంటే దూడలకు మనకు ట్రాన్స్పోర్ట్కి కూడా ఇది లేదనుకోండి.
ఉమ్. ఓకే. ఓకే.
కాకపోతే ఏంటంటే ఆ, వాళ్ళు అక్కడ పోయిన తర్వాత ఆ, మీకు ఎన్ని లీటర్ల పాలు సామర్థ్యం కావాలో చెప్పండి, దాన్ని బట్టి మేము మీకు ఇస్తామని చెప్తారు వాళ్ళు.
ఓకే.
అంటే మీరు ఇట్లా ఛానల్లో చెప్పారు కదా డెబ్బై వేలకు ఎనభై వేలకు దొరుకుతా దొరుకుతాయి, అట్లా కూడా దొరుకుతాయి.
ఉమ్. ఉమ్.
ఆ, మీకు మిల్కింగ్ ఎట్లా కావాలి, మీకు యానిమల్ని బట్టి ఉంటుంది అంటని అంటారు.
ఓకే.
ఆ, ఇంకా మనం సరే టెన్ ప్లస్ లీటర్స్ నాకు కావాలని అన్నాం అనుకోండి, ఏ లీస్ట్లో లీస్ట్ లక్ష డెబ్బై వేల దగ్గర నుంచి స్టార్ట్ చేస్తారు వాళ్ళు, లక్ష డెబ్బై వేలకు చూపిస్తారు.
ఉమ్. అమ్మో. ఓకే. ఇప్పుడు లక్ష డెబ్బై వేలు ఎంత ఎన్ని లీటర్ పాలు ఇస్తుందన్న అక్కడ
అండ్ టెన్ లీటర్స్ అని వాళ్ళు చెప్తారు, కానీ మన దగ్గరకు వచ్చినాక ఈడ సెవెన్ లీటర్స్ సిక్స్ లీటర్స్ కూడా ఇవ్వవు అవి.
చెప్తారు? ఆ. ఆ. ఓకే.
ఇంకా ఒరిజినల్గానే మీకు ఇప్పుడు మనము మన ఫామ్లో చూసినట్లు వైట్ ఒకటి చూసాం కదా, వైట్ hf చూసాం కదా, అట్లా ఫస్ట్ లాక్టేషన్ ఏమన్నా చూస్తే almost all two lakhs twenty thousand వరకు చెప్తారు అక్కడనే.
ఉమ్. అవునవును. ఉమ్, ఉమ్. అబ్బో, టూ ల్యాక్స్ ట్వంటీ.
అయితే మళ్ళీ ఇది ఎలా ఉంటుందంటే వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ మీడియేటర్స్ దగ్గరికి పోయి చూపెడతారు కదా, అక్కడ నుంచి మళ్ళీ వీడి ఫామ్కి రావడానికి లోకల్ ట్రాన్స్పోర్ట్ అని వాడు నాలుగు వేల నుంచి ఐదు వేల వరకు వేస్తాడు.
ఓకే, ఒక ఆవు తీసుకురావడానికా
లోకల్ ట్రాన్స్పోర్ట్ మనం కొన్నవన్నీ ఒక షెడ్లో వాడు జమ చేయడానికి ఆ, వాడు అట్లా లోకల్ ట్రాన్స్పోర్టే మూడు వేల నుంచి నాలుగు వేలు ఐదు వేలు ఛార్జ్ చేస్తాడు.
షెడ్లో మళ్ళీ జమ చేయడానికి? ఓకే. ఓకే.
దాని తర్వాత మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ మనకు మన దగ్గరికి రావడానికి ఒక్కో దాని మీద ఒక ten to twelve thousand transport పడుతుంది.
మళ్ళీ మన hyderabad రావడం.
అంటే one lakh one lakh twenty to one lakh fifty thousand వరకు ట్రాన్స్పోర్ట్ ఛార్జ్ చేస్తాడు.
ఓకే.
అండ్ వెనకాల వచ్చే లేబర్కి మళ్ళీ ఇద్దరు కేర్ టేకర్స్ ఉంటే ఇద్దరికి ఒక పదిహేను పదిహేను వేలు ముప్పై వేలు అది ఛార్జ్ చేస్తాడు.
ఓకే.
మళ్ళీ మెడిసిన్ అంటానని అవసరం ఉన్నా లేకపోయినా కానీ అన్నీ ఒక ఇరవై ముప్పై వేలది అది పర్చేస్ చేపిస్తాడు.
ఆ.
అక్కడ నుంచి ఫీడ్ అంటాడు. ఫీడ్ అని ఫీడ్ గురించి కూడా ఆల్మోస్ట్ ఆల్ ఒక ట్వంటీ థౌజండ్. ఏంది వాడు ఇచ్చేది ఒక టూ బ్యాగ్స్ గోధుమ గడ్డి, ఒక గోధుమ పొట్టు ఒక టూ బ్యాగ్స్ అట్లా లిమిటెడ్గా. అది ఇక్కడికి వచ్చే వరకు కూడా సరిపోదు వాటికి.
ఓకే.
వాటికి సరి సరిపోని ఆహారము.
ఉమ్.
ఇంకొకటి ఏంటంటే నాన్ స్టాప్గా కొట్టడము బండ్లు, వాటికి రెస్ట్ ఇవ్వకపోవడము, ఇలాంటివి చాలా జరుగుతాయి.
ఉమ్.